నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. ఖగోళ ప్రియులకు ఈ ఏడాది సూర్య చంద్ర గ్రహణాలు కనువిందు చేయనున్నాయి. 2 సూర్య 2 చంద్రగ్రహణాలు ఏర్పడనున్నాయి. ఈ నెల 14న తొలి చంద్రగ్రహణం ఏర్పడగా మొదటి సూర్యగ్రహణం ఈ నెల 29న ఏర్పడబోతోంది. ఈ గ్రహణం భారత కాలమాన ప్రకారం మధ్యాహ్నం 2:20 ప్రారంభమై సాయంత్రం 6:16 ముగియనుంది. ఈ గ్రహణం భారత్లో కనిపించేందుకు అవకాశం లేదు. బెర్ముడా, ఆస్ట్రియా, బెల్జియం, ఉత్తర Brazil, Denmark, Germany, France, Hungary, Ireland, Morocco, Greenland, Finland, Barbados, Uttara Russia, Spain, Suriname, Canada తూర్పు ప్రాంతాలు, Sweden, Poland, Portugal, Lithuania, Holland, Norway, Ukraine, Switzerland, England సహా అమెరికాలోని తూర్పు ప్రాంతాల్లో కనిపించనుంది. దాదాపు 100 సంవత్సరాల తర్వాత 29న అరుదైన సూర్యగ్రహణం ఏర్పడుతుందని పేర్కొన్నారు. ఈ ఏడాది సెప్టెంబర్ 21న ఏర్పడనుండగా ఆస్ట్రేలియా, అంటార్కిటిక్, పసిఫిక్ మహాసముద్ర తీరంలోని కొన్ని ప్రాంతాల్లో కనిపిస్తుంది. ఈ నెల 29న ఏర్పడనున్న గ్రహణం ఉత్తర అమెరికా, యూరప్, ఆఫ్రికా, ఉత్తర ఆసియా, దక్షిణ అమెరికాలోని పలు ప్రాంతాలతో పాటు గ్రీన్లాండ్ పాక్షికంగా కనిపిస్తుందని, పశ్చిమ ఐరోపాలో మధ్యాహ్నం, ఆఫ్రికాలో ఉదయం, తూర్పు యూరప్లో సాయంత్రం సమయంలో గ్రహణం కనిపిస్తుందని తెలుస్తోంది. అమెరికాలోని స్థానిక కాలమాన ప్రకారం 4:50 పాక్షిక గ్రహణం మొదలవుతుందని అమెరికా అంతరిక్ష పరిశోధన సంస్థ నాసా పేర్కొంది. ఉదయం 6:47 గరిష్టానికి చేరుతుందని, ఉదయం 8:43 ముగుస్తుందని పేర్కొంది. భారత కాలమాన ప్రకారం మధ్యాహ్నం 2:20 ప్రారంభమై సాయంత్రం 4:17 గరిష్టానికి చేరుకుంటుంది. పలు ప్రదేశాల్లో సూర్యుడు 93% వరకు కనిపించడం పేర్కొంది. భూమి సూర్యుడి మధ్యలో చంద్రుడు వచ్చిన సమయంలో సూర్యగ్రహణం ఏర్పడుతుంది. అయితే ఈ సూర్యగ్రహణాన్ని నాసా ప్రత్యక్ష ప్రసారం చేస్తోంది. భారత్లో కూడా సూర్యగ్రహణం ఉందా, ఎలాంటి నియమాలు పాటించాలి, బయటికి వెళ్ళొచ్చా, కడుపుతో ఉన్న వాళ్ళు పడుకోవచ్చా, ఇలాంటి వాటన్నిటికీ ఈ వీడియో ద్వారా చెక్ పడింది అనుకుంటున్నాను. భారతదేశంలో సూర్యగ్రహణం లేదు. మరి మీ అభిప్రాయం కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. ఛానల్ చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు, please subscribe our channel. And వీలైన గ్రూప్లలో లింక్ షేర్ చేయండి. దాని ద్వారా మన ఛానల్ వైరల్గా మారి సబ్స్క్రిప్షన్ పెరుగుతూ ఉంటుంది. కంటెంట్ బాగుంది అనుకొని మీరు చేసే ఒక్కొక్క లైక్ కూడా సోషల్ మీడియాలో మన వీడియో వైరల్గా మారడానికి కారణమవుతుంది. So please subscribe, like and share. And ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతగా నిలవండి. మీరు చేసే ప్రతి చిన్న సహాయం కూడా ఈ ఛానల్ని నిలబెట్టుకోవడానికి మేము చేసే ప్రయత్నానికి చేయూతనందించినట్టు అవుతుంది. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. 1 to 5 levels ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. అలాగే స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉన్నాయి. మీకు తోచిన సాయం చేయడం ద్వారా ఈ ఛానల్ని నిలబెట్టాలి అనే ఒక అమ్మాయి కలకు సాకారం అందించిన వాళ్ళు అవుతారు. వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. అలాగే సమస్య ఏదైనా మీ గొంతుకను మా గొంతుకగా వినిపిస్తాం. 8328500576 నెంబర్కి వాట్సాప్ ద్వారా తెలియజేయండి. జై హింద్, జై భారత్.